Hi friends, welcome to my channel. Nakshatra birthday పార్టీకి పిలిచిందని అక్కడికి వస్తున్నానని భూమికి ఫోన్ చేసి గగన్ చెప్పడంతో భూమి చాలా కోప్పడుతూ ఉంటుంది. తను పిలిస్తే మాత్రం మీరు ఆలోచించకుండా ఎలా వస్తారు అనగానే, పిలిచింది తను, వచ్చేది నేను, నువ్వెందుకు బాధపడుతున్నావు అనగానే, మీరు రావడం వలన ఇక్కడ ఎన్ని గొడవలు ఎన్ని అనర్థాలు జరుగుతాయో మీకు తెలియదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అయినా కూడా గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, నక్షత్ర బర్త్డే పార్టీకి పిలిచింది, కానీ నేను అక్కడికి వచ్చేది మాత్రం తన కోసం కాదు, నీ కోసం మాత్రమే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు గగన్. మరి నిజంగా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ని మరి అపూర్వ శరత్చంద్ర ఎలా అవమానించబోతున్నారు? నక్షత్ర ప్లాన్ ప్రకారమే గగన్ని అక్కడికి రప్పించి అందరి ముందు కూడా అవమానించాలని చూస్తుందా? అదే జరిగితే భూమి ఏం చేయబోతుంది? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక నక్షత్ర గగన్ని బర్త్డే పార్టీకి రాకపోతే ఆ మెసేజ్లు ఆ చాటింగ్ అంతా కూడా ఇంట్లో అందరి ముందు బయట పెడతానని చెప్పి బెదిరిస్తుంది కదా. గగన్ ఏం చెప్పినా వినిపించుకోదు, ఫోన్ కట్ చేస్తుంది. గగన్ ఆలోచిస్తూ ఉంటాడు, ఈ నక్షత్రం ఏంటి ఇలా చేసింది, అక్కడికి వెళ్తే ఏమవుతుందో ఏమో. సరే కానీ ముందైతే అక్కడికి వెళ్దాం, అక్కడ నా తైతక్క కూడా ఉంది కదా, తన కోసమైనా వెళ్ళాలి అని ఈ విధంగా గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక నక్షత్రం మాత్రం తన కాలేజీ మేనేజ్మెంట్ అందరినీ కూడా ఇంటికి తీసుకుని వస్తుంది. డాడీ డాడీ అని పిలవడంతో అందరూ కూడా వచ్చేస్తారు. డాడీ వీళ్ళు మా కాలేజ్ మేనేజ్మెంట్ అని ఈ విధంగా అంటూ వీళ్ళు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, దానికి కొంచెం ఫండ్ కలెక్ట్ చేయడానికి వీళ్ళు అందరినీ కూడా కలుస్తున్నారు, మిమ్మల్ని కూడా కలిపిస్తే మీరు కూడా ఎంతో కొంత అమౌంట్ వాళ్ళకి సర్దుతారని చెప్పి తీసుకొచ్చాను అనగానే, లాస్ట్ టైమే కదమ్మా మనం ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటే ఇచ్చాము అనగానే, అవును సార్ ఆ రోజు కూడా అలానే వచ్చాము అని అంటూ ఉంటే, మీలాంటి వాళ్ళు ఇలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తేనే కదా సార్ మేము ముందుకు వెళ్ళేది అని చెప్పేసి కాలేజ్ మేనేజ్మెంట్ శరత్చంద్రతో అంటూ ఉంటారు. ఇప్పుడు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి సంబంధించి కూచిపూడి, భరతనాట్యం అన్నిటికీ సంబంధించిన వీటి కోసం క్లాసికల్ డ్యాన్స్ కోసం సంబంధించి ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నాం సార్. దానికి పేరు మీ సతీమణి గారు శోభాచంద్ర పేరే పెట్టాలనుకున్నాం అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర కోపంగా పైకి లేస్తాడు. నక్షత్ర అలాగే అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతారు. అందరూ వచ్చి చూస్తూ ఉంటారు కదా. వెంటనే ఇక అలా శరత్చంద్ర పైకి లెగడంతో భూమికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర, ఇప్పటి వరకు ఎంతో కొంత అమౌంట్ ఫండ్ కలెక్షన్గా ఇద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు అస్సలు ఇవ్వాలనిపించట్లేదు. ఎందుకంటే నా దృష్టిలో నాట్యం నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా పిచ్చి వాళ్ళలాగే నాకు అనిపిస్తారు. వాళ్ళు దానికోసం ప్రాణాలైనా తీసుకోవడానికి లెక్కించరు. నేను నా భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కాదు కాదు, నాట్యాన్ని తను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లుగా నేను తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన నాట్యం కోసమే నా మాటను సైతం లెక్క చేయకుండా ఆ రోజు తన ప్రాణాలను తీసుకోవడానికి కారణమైంది. అప్పటి నుంచి నా మనసులో నాట్యం అంటే అసహ్యంగా ఉంది. మీ కాలేజ్ తరపున కూడా నా తరపున చెప్పండి, కాలేజీ వాళ్ళకు నా తరపున చెప్పండి, ఇలాంటివి ప్రోత్సహించి పిల్లల జీవితాలతో ఆడుకోవద్దని, మీ కాలేజ్ సరౌండింగ్స్లో కూడా ఇటువంటి వాటికి దారి తీయొద్దని చెప్పండి అని చెప్పి శరత్చంద్ర చేతులెత్తి దండం పెట్టగానే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే నక్షత్ర, ఏంటి డాడీది, ఇది నాకు ఇన్సల్ట్గా అనిపిస్తుంది, వాళ్ళని తీసుకొస్తే మీరు ఫండ్ ఇస్తారనుకుంటే ఇలా చేశారేంటి అనగానే ఇద్దామనే అనుకున్నాను, కానీ నీకు చెప్పాను కదా మీ అందరి సదృష్టికి ఇది ఎందుకు తీసుకొచ్చానంటే మన ఇంట్లో ఎవ్వరు కూడా నాట్యానికి అంత ప్రాముఖ్యత ఇవ్వద్దు అనగానే మరి మీకు ఎంతో ఇష్టమైన భూమి కూడా ఆ డ్యాన్స్లో ఎక్స్పర్టే కదా అని ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటే భూమి షాక్ అయిపోతుంది. శరత్చంద్ర భూమి నాట్యాన్ని మెచ్చి తనని ఇంటికి తీసుకొని రాలేదు, నేను తన మనసును చూసి ఇంటికి తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చాను అని శరత్చంద్ర చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే భూమి బాధపడుతూ ఉంటుంది. ఎక్కడో ఉన్న శోభచంద్ర గారికి ఈ అపూర్వ అనే దుస్థితి వల్ల ఇలా తన పేరు చెడిపోవడం ఏంటి మామయ్య అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తామమ్మా, అందరి ముందు గట్టిగా అరిచి చెప్పాలనిపించింది, నాట్యం వల్ల నా చెల్లెలు చనిపోలేదు, ఆ అపూర్వ వల్ల చనిపోయిందని. కానీ ఏం చేయను, సాక్ష్యాలు లేవు కదా అనగానే, మరి ఆ రోజు సాక్ష్యాలు లేకుండానే నా మీద శోభచంద్ర గారు పూనారు అని చెప్పేసి శరత్చంద్ర గారికి బిడ్డ ఉందన్న నిజాన్ని బయట పెట్టాను కదా అని అనగానే అటు నుంచి వెళ్తున్న అపూర్వ ఇదంతా వింటూ తన ఫోన్లో రికార్డ్ చేసుకుంటుంది. ఇవాళ కాకపోతే రేపైనా సరే వాళ్ళ మాటలు తనకి యూజ్ అవుతాయని. అంటే ఆ రోజు శోభచంద్ర గారు నీ మీద పూనింది నిజం కాదా అనగానే నిజం కాదు అనగానే, అంటే నువ్వు ఆడేది నాటకమైనా మనం ఏదో ఒక నిజాన్ని సాధించడానికే చేస్తాం కాబట్టి మీ నాన్నని ఒప్పించు, ఖచ్చితంగా ఆ బిల్డింగ్కి శోభాచంద్ర పేరు పెట్టేలా చేద్దాం. ఎందుకంటే ఈ ఆస్తంతా కూడా శోభాచంద్ర నాట్యం మీద సంపాదించిన డబ్బే. ఇందులో ఎంతో కొంత పండుగ ఇవ్వాలని నా చెల్లెలు ఎన్నోసార్లు నాకు చెప్పింది. కానీ ఆ ఆశల మీద ఆవిరిలాగా నీళ్లు చల్లింది ఈ అపూర్వ అని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ భూమికి చెప్తూ ఉంటాడు. భూమి నేను చూసుకుంటాను మామయ్య అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక అపూర్వ అటువైపు వెళ్తూ, నేను డబ్బులు ఇస్తే పడితేనే నువ్వు కూడా ఆ భూమికి సపోర్ట్ చేస్తున్నావు, దానిని అనాథం చేస్తాను. రేపు చూస్తూ ఉండగా నా చెల్లెలు నా కూతురికి ఈ ఆస్తంతా కూడా రాసేలా చేస్తానని చెప్పేసి అక్కడ నుంచి అపూర్వ వెళ్ళిపోతుంది కదా. ఇకపోతే గగనిక చెర్రీకి అంతా చెప్పడంతో చెర్రీ ఇంటికి వచ్చి, నాన్న నాకు వెంటనే ఒక క్రిమినల్ లాయర్ని చూసిపెట్టు అనగానే, ఎందుకు నాన్న అని అంటూ ఉంటే, నేను క్రిమినల్ లాయర్ దగ్గర క్రిమినల్గా మారిపోవాలనుకుంటున్నాను, మా అన్నయ్య ప్రేమను ఒప్పుకోకుండా చేసిన అతన్ని చంపేయాలని అనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ ఏం చెప్తున్నావురా, అందుకే నేను బిందు మేధావి అని అన్నది అని ఈ విధంగా అంటూ ఉండగా, అదేంటి నాన్న అలా అంటున్నావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. మరి ఏం చెప్పినా సూటిగా చెప్పకపోతే ఏమంటారు అని ఈ విధంగా అంటూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అయితే తిట్టకరా అనగానే, నేనేదో మన మావయ్యను తిట్టినట్టు ఫీల్ అవుతున్నావేంటి అనగానే, మీ మావయ్యే అనుకో అని అంటూ ఉంటే, మన మామయ్యకి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంటుంది కదా, ఇలా ఎందుకు చేస్తారు అనగానే అప్పుడే చెర్రీకి గగన్ ఫోన్ చేస్తాడు. ఏంటి అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అనగానే వెంటనే ఇక చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సోదరా అనగానే భూమికి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న చెర్రీ ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్తో, భూమికి ఫోన్ ఇవ్వమంటున్నాడు, కొంపతీసి అన్నయ్య ప్రేమించేది భూమినా ఏంటి అనగానే, అరే లేనిపోని అనుమానాలు క్రియేట్ చేయకు, ముందు వెళ్ళి భూమికి ఫోన్ ఇవ్వు అనగానే సరే అని చెప్పేసి భూమికి ఫోన్ ఇవ్వడానికి వెళ్తాడు. ఫోన్ ఇచ్చి బయటకు వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత భూమి మాట్లాడుతూ ఉంటుంది, నక్షత్ర నన్ను బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది, అక్కడికి వస్తున్నాను, నీతో నేరుగా మాట్లాడితే తప్ప నువ్వు అన్నీ ఓపెన్ అయ్యి మాట్లాడలేకపోతున్నావు అనడం, నక్షత్ర మిమ్మల్ని పిలిస్తే మీరు రావడం ఏంటి, మీకు కొంచెమన్నా బుద్ధుందా అని అంటూ ఉంటే, నేను నీకు ప్రేమించానని చెప్పాను, నువ్వు రిప్లై ఇవ్వలేదు, నేను నీ వెంట పడుతున్నాను, ఆ నక్షత్ర నా వెంట పడుతుంది, నక్షత్రకు నేను వచ్చి కేక్ తినిపిస్తే తప్ప తను కేక్ కట్ చేయనని చెప్తుంది, రేపు ఖచ్చితంగా వస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే పిల్లిలా కాకుండా పులిలా వస్తానంటారు, కానీ వద్దు అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. అయినా కూడా గగన్ ససేమిరా అంటాడు. ఫోన్ కట్ చేయడంతో మరి భూమి కోసం నిజంగా వచ్చిన గగన్ని నక్షత్ర కావాలనే బర్త్డే పార్టీ పేరుతో అవమానించి అపూర్వ చేత మెడపట్టి బయటకు పెట్టించేయబోతుందా? ఏం జరుగుతుంది?